హాయ్, హలో, నమస్తే, welcome to B R K. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ జగద్గురు పీఠం వారసురాలు మరియు చైర్మన్ మైలవరపు నాగమణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
భాద్రపదంలో మన ఆడవాళ్ళు నోచుకునే నోముల్లో ఏదైనా విశేషమైన నోము ఉందంటారా?
ఓ చాలా మంచి నోములున్నాయి.
ఎలాంటి నోములమ్మా?
సందడిగా ఆ పల్లెటూర్లలో అయితే చాలా సందడి సందడిగా ఆనందంగా చేసుకున్న గొప్ప నోము ఉంది.
ఓకే. ఓకే.
ఉండ్రాళ్ళ తద్ది అని అంటారు.
ఓకే. అది ఎలా చేసుకోవాలమ్మా?
ఉండ్రాళ్ళ తద్ది అంటారు దీన్ని.
హ్మ్.
సువర్ణ గౌరీ వ్రతం అంటారు. హరిత హరితాళికా వ్రతం అని కూడా పిలుస్తారు దీన్ని. ఇన్ని రకాలుగా పిలవటం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఈ వ్రతాన్ని ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుచి శుభ్రంతో అసలు అంత క్రితం రోజునే తలస్నానం వచ్చేసి రెడీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉండి ఏం చేస్తారంటే అంత క్రితం రాత్రి ముత్తైదులందరూ గోరింటాకు పెట్టుకుంటారు.
అవును.
గోరింటాకు పెట్టుకుంటారు.
హ్మ్.
తది రోజున వస్తుంది. అందుకే ఉండ్రాళ్ళ తద్ది అంటారు. ఈ ఉండ్రాళ్ళ తద్ది తర్వాత మళ్ళీ వచ్చే నెలలో మరి అట్ల తద్ది కూడా వస్తుంది కదా.
హ్మ్.
ఆడవాళ్ళు నోచుకునే నోముల్లో ఇది ఒక ముఖ్యమైన నోములు. ఇది వంచారి వంచాచారపర్యంగా ఒకళ్ళు కంటిన్యూగా తరతరాల మించి వస్తూ ఉంటుంది ఈ నోము అనేది, ఉండ్రాళ్ళ తద్ది నోము అనేది.
హ్మ్. హ్మ్.
వాయినాలు ఇచ్చుకోవటం తప్పకుండా కొత్త పెళ్లి కూతురు అత్తగారింట్లో ఈ నోములు నోచుకుని తీరాల్సిన నోములు అన్నమాట.
హ్మ్.
గత రాత్రే చేతులకు గోరింటాకు పెట్టుకుని ఈ పండగ రోజున విశేషం ఏంటంటేనమ్మా, తెల్లవారుజామున సూర్యుడు ఉదయించక ముందే స్నానాది కార్యక్రమాలు ముగించుకుని చక్కగా మంచి బట్టలు కట్టుకుని తయారయ్యి, గోరింటాకు పెట్టుకునే చేతులు ఉంటాయి కదా, లేచి తయారయ్యి అన్నం వండుతారు. వేడివేడిగా అన్నం వండి గోంగూర పచ్చడి, కందిపొడి, చింతకాయ పచ్చడి, లేకపోతే ఏదైనా పొట్లకాయ కూర లాంటివి ఇవన్నీ వేసుకుని ఆడవాళ్ళు, ఆడపిల్లలు ముఖ్యంగా తెల్లవారుజామున భోజనం చేయటం అనేది ఈ పండగ విశేషం. అంటే తెల్లవారక ముందే ఐదు గంటల ప్రాంతంలో సూర్యోదయం కాకముందు ఐదింటికే తెల్లవారుజామునే భోజనం చేయటం అనేది జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా సరే చిన్న పిల్లలతో సుద్ధా,
ఓకే.
చిన్న పిల్లలని పెద్ద పెళ్లి కాలేదని లేదు, పెళ్ళైన వాళ్ళని లేదు, అందరూ కలిసి తెల్లవారుజామున భోజనం చేసేది ఈ పండగ.
హ్మ్. హ్మ్. ఓకే.
పెద్దవాళ్ళు చక్కగా వండి పెడతారు, పిల్లలందరూ భోజనం పెడతారు.
హ్మ్.
తర్వాత తెల్లారు లేచిన తర్వాత వ్రతం చేసుకుంటారు. శివపార్వతుల కోసం గౌరీదేవుని ముఖ్యంగా గౌరీ వ్రతం చేసుకుంటారు.
హ్మ్.
ఈ గౌరీ వ్రతం చేసుకుని, ఈ గౌరీ వ్రతంలో ఇది ఉండ్రాళ్ళ తద్ది కదమ్మా, రవ్వ బియ్యపు రవ్వ ఉంటుంది కదా, ఆ బియ్యపు రవ్వతో చేసిన కుడుము తయారు చేస్తారు.
హ్మ్.
ఆవిరి మీద చేసిన కుడుముల్ని తొమ్మిది అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది ప్రధానం.
హ్మ్.
తొమ్మిది ఈ తొమ్మిది కుడుములు నైవేద్యం పెడతాం కాబట్టి తొమ్మిది మంది ముత్తైదువుల్ని పిలుచుకుని వాయనం ఇచ్చుకోవటం.
ఓకే. అసలు వాయనం ఎందుకు ఇస్తారమ్మా?
తో వాయనం అనేది శుభసూచకం కదండి.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైనా నోములు వ్రతాలు చేసుకున్నప్పుడు ఎవరికైనా పండు తాంబూలం ఇచ్చుకోవటం, అట్ తద్వారా అమ్మవారికి కూడా మనం పండు తాంబూలం వాయనం ఇచ్చుకోవటం అనేది మన సంస్కృతి సాంప్రదాయాల్లో పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
ఒక రకంగా వాయనము అనంటే గౌరవం,
హ్మ్.
మనం తోటి వారిని గౌరవించుకోవటం ఈ వాయన రూపంగా.
ఓకే. హ్మ్.
కాబట్టి తొమ్మిది కుడువులు లెక్క, తక్కువ కాకూడదు, ఎక్కువ కాకూడదు.
హ్మ్. ఓకే.
అమ్మవారికి గౌరీదేవిని పూజ చేసుకుని తొమ్మిది కుడుములు నైవేద్యం పెట్టుకుని ఈ తొమ్మిది కుడుముల్ని తొమ్మిది మంది ముత్తైదులకు వాయనం ఇచ్చుకోవటం.
<clears throat>
పండు తాంబూలం, దక్షిణ, దానికి తోడు పళ్ళు, తర్వాత మంచి శనగలు, అవి కూడా నానబెట్టిన మంచి శనగలు, ఇవి కలుపుకుని వాయనం ఇచ్చుకోవటం అనేది పద్ధతి.
హ్మ్.
Nomu నోచుకుని యథావిధిగా తర్వాత మధ్యాహ్నం నుంచి ఏం చేస్తారంటే పల్లెటూళ్ళలో అయితే పెద్ద పెద్ద చెట్లకు కానీ లేకపోతే రెండు పెద్ద పెద్ద లావు లావు దుంగలు కడతారు. దుంగలు పెట్టి పైన ఒక దుంగ కడతారు, మగవాళ్ళు చేస్తారు రెండు రోజులు ముందే.
హ్మ్.
పెద్ద పెద్ద మోకులు అంటారు, తాళ్ళు ఇంత లావు తాళ్ళుని మోకులు అంటారు పల్లెటూళ్ళలో.
హ్మ్.
ఆ మోకులతో పెద్ద పెద్ద ఉయ్యాళ్ళు కడతారు.
హ్మ్.
ఈ ముత్తైదులందరూ, ఆడపిల్లలందరూ ఆడపిల్లలందరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఉయ్యాల ఊగటం అనేది చాలా విశేషం. ఈ రోజున ఉయ్యాల ఊగుతారు.
ఆ! ఓకే.
కాబట్టి ఇది ఆడవాళ్ళు నోచుకునే నోముల్లో చాలా మంచి పెద్ద పండగ, ఉయ్యాల పండగ. అసలు చాలా బాగుంటుంది. పల్లెటూరులో అయితే అసలు కళ్ళు చాలవమ్మ. ఆ ఊపు కూడా ఇదిగో నేను ఆకాశాన్ని దాకా ఊగానని ఊయల ఊగటంలో కూడా పోటీలు పెట్టుకుంటారు.
ఓకే.
పిరికి వాళ్ళకైతే కళ్ళు తిరుగుతాయి, కానీ చాలా ఇంత పెద్ద పెద్ద ఊపులు ఆ ఊగటం అవంతా చాలా పండగ, చాలా సందడి వాతావరణం ఉంటుంది.
హ్మ్.
చాలా మంచిది ఉండ్రాళ్ళ తద్ది పండగ.
ఓకే.
కాబట్టి ఆడవాళ్ళు నోచుకునే నోముల్లో భాద్రపద మాసంలో వచ్చేది
అమ్మ, ఇంకా భాద్రపదంలో ఇంకేమైనా విశేషమైన రోజులున్నాయా?
చాలా ముఖ్యమైందమ్మా. భాద్రపద మాసంలో మనకు పంచమి తిథి రోజున ఋషి పంచమి అని ఒక వ్రతము, ఒక PujaVidhanam మనం చేసుకుంటాం.
<clears throat>
ఈ ఋషి పంచమిని మనం ఎందుకు చేసుకోవాలి అని అంటే, మీరు చూడండి, పితృదేవతల ఆరాధన చేసుకుంటాం, చనిపోయిన వాళ్ళకి దైవారాధన చేసుకుంటాం, యజ్ఞయాగాది క్రతువులు హోమాలు చేసుకుంటాము.
హ్మ్.
దేవుళ్ళందరికీ శ్రీరామనవమి, కృష్ణాష్టమి, అట్లాగే వినాయక చవితి, ఇట్లా రకరకాలుగా వాళ్ళ దేవతా దేవీ దేవతలను అనుసరించి మన పూజా విధానాలని మనం చేసుకుంటున్నాం. కానీ ఈ పూజా విధానాలన్నీ మీరు ఇలా ఆచరించండి, మీ భవిష్యత్తు ఇలా ఉంటుంది, లేకపోతే ఈ యజ్ఞం చేయండి, ఈ హోమం చేయండి, ఈ వ్రతం చేయండి, లేకపోతే మీరు ఏదైనా ఈది బాధలతో బాధపడుతున్నారు, మీ జాతకం ఇలా ఉంది, మీ పరిస్థితులు ఇలా ఉన్నాయని కానీ, లేకపోతే ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు కూడా ఈ రకమైన కొలతలతో మీరు ఈ ఇల్లు ఇలా కట్టుకోండి అని కానీ, మనకి అనాదిగా మనకి మనని ముందుండి నడిపించేది గురువులు, ఋషులు, మహర్షులు, అందులోనూ సప్త ఋషులు.
హ్మ్. హ్మ్.
అంతే కదమ్మా, సప్త ఋషులు మనకి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు చెప్పిన విధి విధానాన్ని ఇప్పుడు పూర్వ పూర్వం రోజుల్లో అయితే ప్రతి రాజుకి ఒక గురువు ఉండేవాడు.
హ్మ్.
ఆ గురువు ఎట్టా ఋషి రూపంలో ఉండేవాళ్ళు. వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఈ రాజ్య పరిపాలన గురించి మహారాజులు ఏదన్నా ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళే సరైన నిర్ణయాలు చేసి, మహారాజా నువ్వు ఇది చెయ్యి, ఇది చేయకూడదు అనని ఋషి పరంపరగా చెప్పేవాళ్ళు. కానీ మనం ఎక్కడన్నా ఋషులకు పూజ చేస్తున్నామా?
లేదు.
ఋషి ఆరాధన చేస్తున్నామా? కదా.
లేదు. హ్మ్.
కాబట్టి ఈ భాద్రపద మాసంలో పంచమి తిథి రోజున మనం ఋషి పంచమిగా పూజ చేసుకోవటం అనేది జరుగుతుంది. తర్వాత ఈ ఈ ఈ పంచమి తిథి రోజున, ఋషి పంచమి రోజున చక్కగా మన సప్త ఋషి మండలం అంటారు. నక్షత్ర మండలంలో మనకు ఆకాశంలో సప్త ఋషి మండలం అని ఉంటుంది. ఆ సప్త ఋషులు తూర్పును ఉదయిస్తారు చక్కగా. అంటే డిగ్రీల ప్రకారం తూర్పునే తర్ప సర్ప ఋషి మండలం అనేది ఉదయించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి గోత్రం ఉంటుంది కదమ్మా ఇంటికి. ఇప్పుడు మన ఇంటి పేరు బలానా కదా. ఆ ఇంటి పేరు బలానాకి మీది ఏ గోత్రం అని అడుగుతారా? పూజకి పునస్కారాలకు వెళ్ళినప్పుడు భారద్వాజ గోత్రమో లేకపోతే వశిష్ఠ గోత్రమో ఏదో ఒక గోత్రం, ప్రతి ఒక్కళ్ళు గోత్రం చెప్పుకోవాలి కదా.
అవును. అవును. అడుగుతారమ్మ. అవును.
మరి ఆ గోత్రము నువ్వు ఆ పేరు చెప్పుకుని, ఆ ఋషి పేరు చెప్పుకుని నీ జీవితము, నీ వంశము తరతరాలు కొన్ని ఏళ్ల నుంచి మీరు జరుగుతున్నప్పుడు ఆ ఋషికి మీరు పూజ చేస్తున్నారా?
హ్మ్. లేదు.
ఆ ఋషికి తగినైన ఒక గౌరవ మర్యాదలు మనం ఇచ్చుకుంటున్నామా?
లేదు.
వాళ్ళకు ఒక సమయము ఇన్ని సంవత్సరాల్లో ఒక రోజును మనం కేటాయించుకుంటున్నామా కదా.
హ్మ్. లేదమ్మా. హ్మ్.
కాబట్టి ఈ భాద్రపద మాసంలో ఋషి పంచమి రోజున మనం ఈ ఋషులకి ఆరాధన చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైంది. మీరు ఏ గోత్రీకులైతే ఉన్నారో మీకు ఒక ప్రవర ఉంటుంది. ఆ ప్రవర ప్రకారం ఒకే ఒకే గోత్రికుడికి ఒక ఋషే ఉంటారని లేదండి. ముఖ్యమైన ఒక ఋషి ఉండి నలుగురు ఋషులు ఉండొచ్చు, ముగ్గురు ఋషులు ఉండొచ్చు, ఇద్దరు ఋషులు ఉండొచ్చు, ఒక ఋషి ఉండొచ్చు, మీ గోత్రాన్ని బట్టి.
దాన్ని ప్రవర అంటారు కదా. భారద్వాజ గోత్రం, భారద్వాజ ఆంగీర్చ భారతస్య త్రయో ఋషేయాం భారద్వాజ మహామునికి, అట్లాగే వశిష్ఠ మహాముని వశిష్ఠ గోత్రానికి, అట్లాగే రకరకాల గోత్రాలు ఉంటాయి కదా.
హ్మ్.
ఆ గోత్రాన్ని మీకు ఇద్దరున్నారా ఋషులు, ముగ్గురున్నారా మీరు చూసుకోవాలి. ఆ ఋషుల్ని మీరు ఈ రోజున తప్పకుండా వాళ్ళని గౌరవించుకోవాలి, ఋషి ఆరాధన చెయ్యాలి. ఆ ఋషి ఆరాధన వాళ్ళు తూర్పున ఉదయిస్తారన్నాను కదమ్మా ఈ రోజున.
అవును.
కాబట్టి ఆకాశంలోకి చూస్తే కూడా ఆ ఋషులు అక్కడ ఉన్నట్టు భావించి తలుచుకుని ఆ ఋషులకి మనం యథావిధిగా మనం బ్రాహ్మణ్ణి నియమించుకుని ఈ రోజున PoojaVidhanam చేసుకోవటం అనేది చాలా ఉత్తమోత్తమనండి.
<clears throat>
ఇది చాలామంది ఇది గమనించుకోవటం లేదు.
అంటే చేసుకుంటే ఏమవుతుందమ్మా?
వాళ్ళ యొక్క ఆశీస్సులు, ఇప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుని మనం బతుకుతున్నాం, మన వంశం మొత్తం ఏం జరుగుతుందో వాళ్ళ యొక్క ఆశీస్సులు లభిస్తాయి
ఓకే. అవును. హ్మ్. ఓకే.
కదా.
అవును.
కాబట్టి ఈ ఋషి పంచమి రోజున ఋషి ఆరాధన తప్పకుండా చేసుకోండి. మీకెవరికైనా మీ గోత్రంలో ఋషులు ఎవరున్నారో తెలియకపోతే తప్పకుండా మీ బ్రాహ్మణుల్ని కానీ మీ పెద్దల్ని కానీ ఎవరినైనా మీరు సంప్రదించి వెంటనే మీ ఋషులు ఎవరో తెలుసుకుని ఈ ఋషి పంచమి రోజున తప్పకుండా ఋషి ఆరాధన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మ. మంచి విశ్లేషణ అందించారమ్మా. ధన్యవాదాలు.